అనకాపల్లి జిల్లాలో వింత ఆచారంతో జాతర. మన హిందువుల పండగలకు లోటు ఉండదు. స్థానిక ప్రాంతాల్లో వారి వారి ఆచార వ్యవహారాలను బట్టి పండగలు, జాతరలు జరుపుకుంటారు. కొన్ని పండగలు విచిత్రంగా, వినూత్నంగా ఉంటాయి. ఆ వింత ఆచారంతో సాగే జాతరను ఒక పండగలాగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజుపేట గ్రామంలో జరుపుకుంటున్నారు. మత్స్యకారులు దేవుడిగా భావించే ఈ నూకతాత మేఘ అమావాస్య రోజు రాత్రి జాతరతో ప్రారంభించి మరుసటి రోజు సాయంత్రంతో ముగిస్తారు. నూకతాత పింకి అనే వంశానికి చెందిన మత్స్యకారుడు. మత్స్యకారులకు మంచి చెడు నిర్దేశం చేసేవాడట. అలా నూకతాత మత్స్యకారులకు దేవుడిగా కొలిచేవారు. ఈ నూకతాతకు రెండు ఎడ్లు ఉండేవి. వాటి పోషణ అంతా నూకతాత చూసుకునేవాడు. కొంతకాలం తర్వాత నూకతాత మరణిస్తే ఆ రెండు ఎడ్లు నూకతాత మృతదేహాన్ని సముద్ర దెబ్బలోకి తీసుకువెళ్ళి పూడ్చాయని మత్స్యకారుల నమ్మకం. అనంతరం అక్కడే ఆ రెండు ఎడ్లు కూడా మరణించాయని పూర్వీకులు చెప్తూ ఉండేవారు. అప్పటి నుండి ఈ నూకతాత జాతర ప్రతి సంవత్సరం మేఘ అమావాస్య మరుసటి రోజు పూజారిని నూకతాత ఆవగిస్తాడని, అలా ఆవహించిన పూజారిని బోయపాడు తీరంలో సముద్ర పుణ్యం స్నానం చేయించి వస్తుంటే దారి పొడవునా మత్స్యకారులు నేల మీద పడుకుంటే వారి మీద నుండి పూజారి నడిస్తే సకల పాపాలు పోయి మంచి జరుగుతుందని ఇక్కడ భక్తులు ప్రగాఢ నమ్మకం. ఈ జాతరను మత్స్యకారులు ఒక మహోన్నత జాతరలాగా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండగలో ఏ ఇంటి వద్ద మాంసాహారం ముట్టరు. ఈ పండగకు ఉపాధి కోసం దేశ నలుమూలల్లో ఉన్న మత్స్యకారులు అందరూ హాజరవుతారు. విషయం ఏంటంటే మత్స్యకార గ్రామంలో ప్రజలు ఈ జాతర సందర్భంగా ఎటువంటి మాంసాహారాన్ని తీసుకోకుండా ఎంతో పవిత్రంగా నూకతాత స్పర్శ తగిలేలా పూజా కార్యక్రమాలు నిర్వహించడం ప్రత్యేకత అనే చెప్పుకోవాలి.
జీవితం ఆడికంటే చూపించు.
ఆగు, వీడియో అట్నే.
అండి మా గ్రామ పెద్దలకి, మా ఊరు గ్రామ దేవతలకి, మా నాగతాతకి. అంటే ఈ తాత కథ మా తాతలు చెప్పారు మాకు. ఎలా చెప్పారంటే, మా ఊరు పెంకెళ్ళ దెబ్బని కరవాకిన సముద్ర పక్కనే ఉండేవాళ్ళండి మా వాళ్ళందరూ. అలాగా ఏటకెళ్ళి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆ రోజు కార్తీక పౌర్ణమి అంటే నోములు వేసుకుంటున్నారంట. కార్తీక పౌర్ణమి వచ్చేస్తుంది, చింతపల్లి పర్వతం ఇరిగి పడిపోద్ది, వాయుగుండం ముంచిపోద్ది, వెళ్ళిపోతారు రెండంటే చేపలు ఎక్కువ నాగడంలో నాసి పుట్టేసి అలా ఆగిపోయారంట. ఆగిపోతే ఆయన వాయుగుండం వచ్చి ముంచేసిందంట. ముంచేస్తే ఆ ఊరు వదిలేసి బుచ్చిరాజుపేట అని మా వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కొన్ని రోజులు నివాసం అక్కడ ఉన్నారంట బుచ్చిరాజుపేటలో. అక్కడ దుర్గమ్మ గుడి కట్టుకుని అక్కడ పూజ చేసుకున్నారంట. అలా కొన్ని రోజుల తర్వాత మన కొలవృత్తి మనం మర్చిపోతాం, మన ఊరు మనం పోదాం అలాగని ఒక రాజీ అన్న అతను ఈ ఊరు వచ్చి ఇల్లు కట్టెట్టుకున్నాడు. అలాగ ఆయన్ని పెట్టి ఒకరు ఒకరు వచ్చి అక్కడ పెట్టుకున్నారంట. కొన్ని కొన్ని కొంపలు అవరే అన్నమాట. పెడితే ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వంటే రాజీపేట వెళ్తున్నానంటే ఆయన రాజీ, ఆయన ఇల్లు కట్టుకున్నవాడు కాబట్టి ఈ ఊరి పేరు ఆయన పేరే, రాజీ పేరే. ఆయనకి ముగ్గురు కొడుకులు పుట్టారు, మూలాయ, పేరాయ, నోకతాన ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ ముగ్గురు కొడుకులని పుట్టిన తర్వాత పెద్దలు అయిన తర్వాత మా ఊరు ఎజ్జలాలు అనేసి ఒక ఊరు నుంచి ఈ ఊరు వచ్చారంట. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయిని ఈ నోకతాత పెళ్లి చేశారంట. చేస్తే వాళ్ళ అమ్మవారు ఏం చేసిందంటే, నాకు జ్యోతి పెట్టరా, నా పిల్ల నీ ఇంటికి వచ్చింది, నాకు జ్యోతి పెట్టాలని అడిగిందంట. అడిగితే నా పాల దొరకమ్మంది, నా పాల కోదంటుంది, నీకు జ్యోతి పెట్టనన్నారు. పెట్టనంటే కాకినాడ కొన్ని రోజులు అలా చాలా హింసలు పెట్టి చాలా బాధలు పెట్టిన తర్వాత సమాధి చేసేసిందంట. చేసేసిన తర్వాత కరవాకిన చేపల వల్లకి మనుషులు రాకుండా చేసేసి ఇక్కడ ఈయన్ని చంపేసి ఆయనకు మైసూరు ఎడ్లు ఉండి అంట, మైసూరు ఎడ్లని ఉండి అంట ఈయనకి. ఆ ఎడ్ల ద్వారాగా ఎట్టుకెళ్ళి సమాధి చేసేసి ఆ ఎడ్లు కూడా సందట్లోకి వెళ్ళి మునిగి దెబ్బకొచ్చి చచ్చిపోయాడు. వెనక అతనికి అలాగా సమాధి అయిపోయాడు అనమాట. ఆ తాత ఏం చేశాడంటే ఆ శక్తిని అడిగాడంట, నువ్వు నన్ను తీసుకుపోతున్నావు, నా పేరేటని అడిగితే మా శివరాత్రి నాడు మా శివుడు పూజ, నువ్వు అలా అంటే మా శివుడు భార్య ఆదిశక్తువు, నేను అమావాస్య నాడు ఆదివారము నీకు ఎప్పుడు పూజ ఉంటుంది, నా చేతిలో నయమైపోయి కాబట్టి ఏటాటికి నీ పూజలు ఇలా చేస్తానే ఉంటారు. ఆ పూజలు కాక ఎవడు మొక్కుకుంటే ఆడికి వారానికి 3 పూజలు, లచ్చివారం, ఆదివారం ప్రతిరోజు పూజలే ఉంటాయి నీకు, ఎప్పుడు నువ్వు విలవేల్పుడిగా పేరు అవుతావు, నువ్వు మానవుడై పుట్టినా మాధవుడు అవుతావు, దానవుడు అవుతావు. తర్వాత తల్లి తండ్రి గురువు దాదా మాకు నోకతాతే దాదా, ఒక దాదానే లెక్క చేసుకుంటాం అనమాట మేము. ఆ తాతకు అంత పేరు అంత ప్రతిష్ట ఉంటది కాబట్టి మాకి కష్టం అనపోతేప్పటికి నేనున్నాను అనేసి వస్తాడు అనమాట. డబ్బులు ఎండలు బంగారాలు ఎవడు కష్టంలో పెట్టి కంపల్సరిగా మాకు తోడుగా ఉంటాడు ఆ తాత. అందుకే తాత పూజ మేము కంపల్సరిగా చేసుకుంటాం ప్రతి సంవత్సరం.
ఈ రోజు ఏం చేసుకుంటారమ్మా? ఈ రోజు ఏం చేస్తారు?
ఈ రోజు ఏం చేస్తామంటే సముద్రంలోకి వెళ్తారు నోకతాత, ఈ అమ్మవార్లు, మా ఊరు అమ్మవార్లు, వీర్లు అందరూ సముద్రంలోకి వెళ్ళి తానం చేసి రాముల వారి ముందు వస్తారు. ఆ తర్వాత అమ్మవార్లు వస్తారు, ఆ తర్వాత వీర్లు వస్తారు. ఆకార పైన నోకతాత ఈ దొండి ఎలా అని శాలందరినీ తోలుకుంటా నోకత 5 కిలోమీటర్ల తోటలు పొర్లు దండాలు పెడతారు. మా ఊరు పొర్లు దండలు పెట్టి పూజ చేసుకొని దండం పెట్టుకుంటారు అనమాట. ఆ యుగంలోని మొక్కంటే మా కష్టాలు తీరాలనేసి, మా పిల్ల తల్లి క్షేమంగా ఉండాలి, మా గ్రామం చల్లగా ఉండాలి, మా వెళ్ళిన కాడ ఆపదలో ఆపడ్డాలంటే ఆ అన్నిటి పలికినట్టే ఉంటాడు.
ఆ పొరుగు దండాలు ఆ
మాకు డబ్బు ఇవ్వడు, బంగారం ఇవ్వడు, ఎండు ఇవ్వడు. మాకు ఈ ఆపద ఆపడ్డదంటే ఒక సునామీ వచ్చింది ఒక సంవత్సరం. సునామీలో ఒక పిల్లోడిగా వచ్చి మా ఊరిని కాసి రక్షించాడు. ఒక్క మనిషిని కూడా ఏమి చేయకుండా మమ్మల్ని కాపాడ్డాడు. అందుకంటే ఆ తాత ఆ యుగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయితే అమ్మకు పుట్టి దేవుళ్ళు ఎలాగ అయ్యారు అది ఆ నమ్మకం. కొత్త యుగంలోని త్రేతాయుగంలో అమ్మకు పుట్టి రాముడు దేవుడు ఎలాగ అయ్యాడు, అయినా మానవుడే. అప్పుడు ద్వాపరయుగంలో కృష్ణుడు మానవుడై పుట్టి ప్రజలు కాపాడేసి ఆయన దేవుడు ఎలాగయ్యాడు. ఈ యుగంలో మా నాగతాత కూడా మాకు దేవుడే, మాకు తల్లి తండ్రి గురువు దాదా దేవుడు, నాకు దాదా మాకు. సరే, నమస్కారం మీకు అందరికీ.
మాది రాజపేట అండి. మాది రాజపేట అండి. ఈ ఊర్లో నూకతాత జాతర చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ చాలా బాగుంటది. మేమంటే ఇక్కడ తాత శివరాత్రి వెళ్ళిపోయి మరుసటి రోజు ఇక్కడ తాత వస్తారు. మేమందరం ఇగో నుంచుంటాం, ఇలా కూర్చొని పడుకుంటాం. పడుకున్న తర్వాత మా మీద నుంచి దేవుడు వెళ్తాడు. అదే పారుపాటం అంటారు. అలా పడితే మాకున్న బాధలు కష్టాలు తగ్గిపోతాయి అనేసి మాకు ఒక చిన్న ఉంటది. అంతే అంతే, ఇంకేం మాకు మంచి జరుగుతుంది అనేసి మాకు నమ్మకం తాత మీద. చాలా బాగుంటది. మైక్ సెట్లు అన్ని బాగా పెడతారు, లైట్ సెట్టింగ్లు అవి బాగా పెడతారు.
ఇలా ప్రతి సంవత్సరం మీరు పాల్గొంటారమ్మా?
ప్రతి సంవత్సరం మేము పాల్గొంటామండి. ప్రతి ఒక్క సంవత్సరం ఏ ఊర్లో ఉన్నా, ఈ రాజపేటలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి చిన్న ఊర్లో వెళ్ళిపోయి బ్రతుకుతారు. ఎక్కడ బ్రతికినా ఈ పండక్కి మాత్రం కంపల్సరిగా హాజరవుతారు. ఈ పండక్కి, తాత పండక్కి రావాలి, వస్తాం కూడా మేము. ఎందుకంటే మాకు తాత అంటే అంత నమ్మకం. తాత గురించి ఏం మొక్కున్నా సరే కంపల్సరిగా అవుతుంది, అది మాత్రం గ్యారంటీ. మేము సముద్రంలోకి వెళ్తే చేపలు పడతాయని, మా పిల్ల పాపలు బాగుంటారని, మాకు జాబులు వస్తాయని, ఏవో ఒకటి మొత్తానికి చదువు పరంగా కానీ తాతను మొక్కుకుంటూ అవుతుంది.
జాబులు వస్తాయని,
మీ ఇంటల్ల పది పడుకుని ముక్కు చెల్లించుకుంటారమ్మా?
ఇంటల్ల పాది మొక్కు చెల్లించుకుంటామండి. ఊరల్ల పాది, ఇంటల్ల పాది కాదు, ఊరల్ల పాది ప్రతి ఒక్కరు కూడా మొక్కు చెల్లించుకుంటారండి. చాలా ఇదిగా ఉంటది. ఇంకా ఎండ కొంచెం తక్కువ ఉంది ఇప్పుడు. బాగా ఎండలో కూడా 10-11 గంటల నుంచి 3 గంటల వరకు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయండి. తాత వచ్చేసరికి, తాత ఏ టైంకి వచ్చినా మేము కంపల్సరీగా తిండి తిప్పలు మనిషి కూర్చుంటామండి.
అమ్మ, ఈ పండగకి నైవేద్యంగా ఏం పెడతారమ్మా మీరు?
శనగపప్పు అరటిపళ్ళు పెడతామండి,
ఖర్జూరం,
మరి ప్రతి ఊర్లోని పండగ అంటే నీసు మాంసాలు పెట్టుకుంటారు కదమ్మా, మీ ఊరు ఎందుకు పెట్టరు?
ఖర్జూరం. ఇది ఎందుకు పెట్టరు మాంసాలు అంటే ఏం చెప్పాలి, మాంసాలు గట్రా ఏం పెట్టరండి.
మాసాలు గట్ట ఉండి అంటే శివుడు వాకమండి. శివుడు పండుగ నాడు ఈశ్వరుడు పండుగ.
శివరాత్రి అంటే శివుడు అది ఇది ఒకటి, ఇది మా తర్వాత చేసిన అవుతుంది కాబట్టి మేము మాకు చిన్న అప్పటి నుంచి కూడా పూర్వకాలం నుంచి కూడా శనగపప్పు అరటిపండు పెడతారు. మా ఖర్జూరం, ఆ స్వీట్స్ ఇవే పకోడీ ఏవో పెడతారు అంతే. అంతమించి ఇంకేం పెట్టరు నాకు తెలిసి. అయితే బట్టలే చూపుకుంటారు దేవుడికి అంతే.
బట్టలు పెడతారు.